Hi hello guys, welcome back to YouTube channel. ఈరోజు ఏంటంటే సండే అని చెప్పేసి నేనైతే చేపలకైతే వెళ్ళాను అనమాట. మొన్న పట్టాం కదా, అదే వాగులు చేపలకైతే వెళ్ళాను. ఆ రోజు రెండు వాలకలు అయితే మిస్ అయిపోయినాయి. నేనైతే ఫస్ట్ సారి వేసినప్పుడు అయితే నాకేం తగలేదు. రెండోసారి వా విసురాలు వేయగానైతే మనకి పెద్ద వాలకైతే తగిలింది. సరే ఒకటికి పడింది కదా అని చెప్పి రెండు అయితే మనం తినలేం కదా, ఒకటైతే తినగలుగుతాంలే అని చెప్పేసి నేనైతే దాన్ని అయితే ఒక కుంటలో పెట్టాను. నేనైతే గోతం తీసుకెళ్తే అదే చినిగిపోయిందని చెప్పి వేరే కుంటలో అయితే పెట్టాను. ఇదిగో చూడండి, ఇదే ఆ చేప. దీంట్లో అందరూ తింటే నడుము నొప్పి అంటారు, కానీ దీంట్లో ఒక నరం ఉంటుంది. ఆ నరం తీసేసి తింటే మటుకు ఏ ఏం ఎఫెక్ట్లు ఏమి ఉండవు అనమాట. చూడండి అసలు ఎంత పెద్దదో. ఒక ఆయన అయితే నాకు ఇచ్చేసే ఒక రెండు వందలు ఇస్తాను అన్నాడు. నేనైతే ఇవ్వలే ఇవ్వనులే అన్నాను. వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి.